హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి. ఈ కొత్తిమీర చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకండి. ఈ కొత్తిమీరని దీని హెల్త్ బెనిఫిట్స్ ఇంకా పెంచుతూ మనము దీన్ని చట్నీ చేసుకుందామండి. ఈ చట్నీలోకి కరివేపాకు, టమాటా ఇవన్నీ వేసి దీన్ని మనం ఇంకా దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఇంకా పెంచుకుంటూ మనం ఈరోజు సింపుల్గా ఒక చట్నీ చేసుకుందాము. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం మనము ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నామండి. ఒక కట్ట కొత్తిమీర, ఇలా కొన్ని పప్పులండి. ఈ ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొన్ని వెల్లుల్లి ముగ్గలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇలా ఒక 50 గ్రామ్స్ వరకు ఎండుమిరపకాయలండి, అంటే ఒక 2 గుప్పిళ్ళ వరకు ఎండుమిరపకాయలు, ఒక 2 గుప్పిళ్ళు కరివేపాకు, ఒక 6 టమాటాలు, ఇవన్నింటినీ తీసుకొని మనం ఈరోజు చట్నీ చేసుకోబోతున్నామండి. ఇప్పుడు ముందుగా మనము ఈ కొత్తిమీరని ఈ విధంగా మొత్తం కాడలు కట్ చేసేసి దీన్ని శుభ్రంగా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. ఇందులో మట్టి ఉంటుంది కదా, దీన్ని బాగా చాలా శుభ్రంగా కడుక్కోవాలండి ఎప్పుడు కూడా కొత్తిమీరని. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. మొత్తం అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనము టమాటా తీసుకుందాము. ఈ టమాటా కూడా ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసి పెట్టుకుందామండి. టమాటా కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా చట్నీలో వేసుకోవడం వల్ల ఇంకా మనం రెగ్యులర్గా తీసుకోగలుగుతామండి ఈ చట్నీని. సో ఇప్పుడు ఇందులోకి కొన్ని వెల్లుల్లి మొగ్గల్ని వేసుకొని ఈ విధంగా దంచుకుందామండి. వెల్లుల్లిని ఎప్పుడు కూడా మనము డైరెక్ట్గా వేయకూడదండి. డైరెక్ట్గా వెల్లుల్లిపాయలు వేసినప్పుడు ఇవి పేలిపోతాయి. సో అందులోకి వేయించబడవు కూడా అండి. కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా ఇలా దంచి తీసుకోండి వెల్లుల్లిపాయ తీసుకునేటప్పుడు. సో ఈ విధంగా వెల్లుల్లిపాయలని దంచుకొని పక్కన పెట్టుకుందాము. ఈ ఆకు మనం కట్ చేసుకున్న కొత్తిమీర అండి, ఇదంతా ఇలాగా రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనము తాలింపులు ఇలా ఎండుమిరపి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. కరివేపాకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి టమాటా ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ తాలింపులు కూడా ఇందులోకి మొత్తం అన్నీ వేసేసుకొని మొత్తం అన్నీ పప్పులన్నీ ఒకసారి బాగా కొంచెం అలా రోస్ట్ అయినట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఎప్పుడు తాలింపులు ఎక్కువగా మాడకుండా దగ్గరుండి రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న 2 గుప్పెళ్ళ కరివేపాకు కూడా ఇందులోకి వేసి బాగా కొంచెం మంచి కరివేపాకు మంచిగా స్మెల్ వస్తున్నట్టు క్రిస్పీగా ఈ విధంగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము చల్లార పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు చల్లార పెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచుకుందాము. ఈ విధంగా మిక్సీ కొట్టి కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నా పర్వాలేదండి, జస్ట్ ఒకసారి అలా 2-3 సార్లు తిప్పి కొంచెం దీన్ని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై అదే కడాయిని స్టవ్ పై పెట్టి అందులోకి మళ్ళీ 4 to 5 spoons వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులో వేసి మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకుందామండి. బాగా దగ్గరగా పచ్చివాసన అంతా పోయి కొత్తిమీర మంచిగా దగ్గరగా అయ్యేలాగా కొంచెం మగ్గబెట్టుకుందాము. ఈ విధంగా కొత్తిమీర అంతా కూడా కొంచెం దగ్గరగా మగ్గిపోయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా ఇందులో వేసి బాగా ఒకసారి ఫ్రై చేసుకుందామండి. మొత్తం అంతా టమాటా కూడా మగ్గిపోయేలాగా మొత్తం అంతా ఒకసారి దీన్ని కలుపుతూ ఒకసారి లైట్గా హైలో పెడుతూ సిమ్లో పెట్టుకుంటూ దీన్ని కలుపుకుంటూ మనం ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి చింతపండు అండి, కొంచెం చింతపండు, మరి చింతపండు ఎక్కువ వేయకూడదండి, పులుపు ఎక్కువైనా పచ్చడి బాగోదు. చాలా కొంచెం చింతపండు వేసుకొని దాన్ని కూడా ఒకసారి ఇలా మగ్గబెట్టుకుందాము. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఇలా మూతతో మగ్గబెట్టుకోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపి మొత్తం అంతా కూడా ఒకసారి చల్లారబెట్టుకుని దీన్ని మిక్సీ జార్లోకి, అదే ఇందాక కొట్టుకున్న మిక్సీ జార్లోకి మొత్తం ఇదంతా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయే పచ్చడి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే పచ్చడి అండి. ఈ పచ్చడి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ పచ్చడి కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.